రీసెంట్గానే ప్రముఖ బుల్లితెర నటి మహేశ్వరి పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. త్వరలో మరో బుల్లితెర నటి కూడా బిడ్డకి welcome చెప్పబోతున్నారు. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన ముత్యాల ముగ్గు సీరియల్లో హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్లో కొండమ్మగా అద్భుతమైన నటనతో, కామెడీ టైమింగ్తో మెప్పించారు నటి స్వప్న. ఆ సీరియల్ తర్వాత ఆమె బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో నటించి మెప్పించారు. బంగారు గాజులు, నాగభైరవి, ముత్యమంత ముద్దు, మనసిచ్చి చూడు ఇలా వరుస సీరియల్స్లో మంచి మంచి క్యారెక్టర్స్తో అలరించారు. అయితే స్వప్నకి రీసెంట్గానే మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె తన సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్తో తల్లి కాబోతున్న విషయాన్ని అనౌన్స్ చేశారు. రీసెంట్గా తన మెటర్నిటీ ఫోటోషూట్లోని మరికొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు స్వప్న. ఎల్లో అవుట్ఫిట్లో ప్రెగ్నెన్సీ గ్లోతో ఆమె మెరిసిపోతున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మీ బేబీని చూడడానికి వెయిటింగ్ అక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. స్వప్న షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.